హాయ్, నమస్తే, welcome to CNU life story. నేను ఒక రెక్టమ్ క్యాన్సర్ పేషెంట్ని, మీకు అందరికీ తెలుసు. అయితే మీకు అందరికీ నా youtube జర్నీ గురించి కొంచెం డీటెయిల్గా చెప్దామని, అంటే నేను మానిటైజ్ వరకు వచ్చానా రాలేదా, నా మానిటైజ్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, మీకు తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, అర్థమై ఉంటుంది. సో దాని గురించే ఈరోజు డిస్కషన్ అంతా. youtube channel పెట్టిన వాళ్ళకి కానీ నాకు మనీ వస్తున్నాయా లేదా youtube నుంచి అని మీ అందరికీ ఉన్న డౌట్ కూడా ఈ వీడియోలో క్లియర్ అవుతుంది. చివరి వరకే చూడండి, మీకు మేము చేసిన మిస్టేక్స్ మీరు చేయొద్దనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో మీ అందరికీ ఒక రిక్వెస్ట్, ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసేటప్పుడు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా అవసరమైతే షేర్ చేయండి. క్యాజువల్గా నాకు క్యాన్సర్ వచ్చినప్పటి నుంచి వేరే మనీ రిక్వెస్ట్ అట్లాంటిది ఏం లేదు కదా, జస్ట్ మిమ్మల్ని అడిగేది ఒక సబ్స్క్రిప్షన్ రిక్వెస్ట్ మాత్రమే. ప్లీజ్ మమ్మల్ని కొంచెం ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. మీకు ఈ monetization గురించి, నా ఛానల్ గురించి చెప్పాలి. యాక్చువల్గా నా ఛానల్ నేను స్టార్ట్ చేసింది జూలైలో, జూలై 1వ తారీఖున క్రియేట్ చేశాను. 4వ తారీఖున ఫస్ట్ వీడియో నేను అప్లోడ్ చేశాను. అవి చేసిన తర్వాత ఒక 1 month 2 monthsలో నేను మామూలుగా వీడియో స్టార్టింగ్లో అస్సలు అది లేదు, వ్యూస్ లేదు, సబ్స్క్రిప్షన్ లేదు, అంత క్యాజువల్గా నడిచింది. ఒకే ఒక వీడియో మాది బిఫోర్ క్యాన్సర్ ఆఫ్టర్ క్యాన్సర్ అనే వీడియో ఒకటి బాగా వైరల్ అయింది. ఇంచుమించు 42,000 వ్యూస్ వచ్చినాయి. ఆ వీడియో ద్వారా ఎక్కువ సబ్స్క్రైబ్స్ వచ్చారు, ప్లస్ మా వాచ్ అవర్స్ కూడా వచ్చింది. అప్పుడు ఇంచుమించు నేను ఎప్పుడంటే మన అక్టోబర్ దసరా టైంలో అక్టోబర్ 10, 12వ తారీఖున నేను మానిటైజేషన్కి అప్లై చేశాను. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, నాకు యాక్చువల్గా ఈ ఛానల్ క్రియేట్ చేయకముందుకు పర్సనల్ మెయిల్ ఐడి ఉండేది, శ్రీను చిన్ను అని చెప్పేసి. అది చేసినప్పుడు నేను మా యాడ్సెన్స్ అప్లై చేశానని వస్తుంది. యాక్చువల్గా నేను ఎప్పుడో అది ఒక 10 years back create చేసింది, అది అసలు ఉందని కూడా నాకు ఐడియా లేదు. దాంతో తెలియక నేనేం చేశానంటే నా డీటెయిల్స్ అన్నిటితోటి మామూలుగా ఇప్పుడు కొత్తగా మళ్ళీ మానిటైజేషన్కి అప్లై చేశాను యాడ్సెన్స్ అకౌంటు. అది అప్లై చేసిన ప్రతిసారి మీకు ఆల్రెడీ యాడ్సెన్స్ అకౌంట్ ఉంది, మీకు మళ్ళీ ఇవ్వడానికి యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేయడానికి లేదని చెప్పేసి ఎర్రర్ వచ్చింది. ఇంచుమించు 4 సార్లు అప్లై చేశాను, అవ్వలేదు. చాలా భయం వేసింది, ఎందుకంటే ఇప్పుడు monetization దాకా వెళ్ళింది, వాచర్స్ వచ్చి అన్నీ వచ్చిన తర్వాత monetization దగ్గర ఆగిపోతుందేమో, అట్లని కొంచెం ఛానల్ క్లోజ్ అవుతుందేమో అని భయం ఉండే. అంటే నాకు అంత కంప్లీట్గా తెలియదు అప్పుడు youtube గురించి. తర్వాత సెర్చ్ చేశాను పాత ఛానల్ని రికవర్ చేయడానికి, పాతది నా ఓల్డ్ మెయిల్ ఐడి నుంచి యాడ్సెన్స్ అకౌంట్ రికవర్ చేయడానికి చాలా ట్రై చేశాను. బట్ అది చూపించట్లేదు, అది ఎప్పుడో డియాక్టివేట్ అయినట్టుగానే ఉంది. బట్ ఇందులో మాత్రం అప్లై అయితే అవ్వట్లేదు. అట్లా ఇంచుమించు 1 వీక్ సఫర్ అయ్యాను. 4-5 సార్లు రీఅప్లై చేయడము, మళ్ళీ వేరే టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళందరినీ ఇంచుమించు ఒక 5-6 కన్సల్ట్ అయ్యాను. కొందరు మనీ అడిగారు, కొందరు కొన్ని సజెషన్స్ ఇచ్చారు. బట్ ఎట్టకేలకి 1 వీక్ తర్వాత ఏం చేశానంటే, ఇంకా నా పేరుతో monetization అవ్వదని అర్థమైంది. అంటే శ్రీనివాస్ అనే పేరుతోటి అవ్వదని అర్థమైపోయింది. మా ఆవిడ పేరుతోటి, పద్మ ఆవిడ, మా ఆవిడ పేరుతోటి ఇంకో మెయిల్ ఐడి క్రియేట్ చేసిన యాడ్సెన్స్ అకౌంట్. అది యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసి మళ్ళీ నేను నా యూట్యూబ్ ఛానల్ని ఆ యాడ్సెన్స్ అకౌంట్కి లింక్ చేసిన. యాక్చువల్గా ఫస్ట్ చేసినప్పుడు ఏమైందంటే, ఫస్ట్ నేను శ్రీను చిన్ను అనే అకౌంట్కి ఇది లింక్ పెట్టాను కదా, నా శ్రీను లైఫ్ స్టోరీ అని చెప్పేసి, అది అట్లాగే ఉంది. మీరు అది క్లోజ్ చేసి మళ్ళీ ఈ కొత్తగా క్రియేట్ చేయమని చెప్పి మళ్ళీ సేమ్ అట్లాగే వచ్చింది. అప్పుడు ఏం చేశానంటే మళ్ళీ CNU life story దాంట్లోకి వెళ్ళి AdSense account CNU life story పేరుతో యాడ్సెన్స్ అకౌంట్ ఏదైతే ఉందో అది మొత్తం డిలీట్ చేసేసి ఓన్లీ పద్మ అని మా ఆవిడ పేరుతోటి ఒకటి యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసి అప్పుడు ఈ CNU life story దాన్ని లింక్ చేసిన. సో అది సక్సెస్ అయింది. నాకు ఆ రిప్లై వచ్చేదాకా కొంచెం టెన్షన్ టెన్షన్ ఉండే, ఇది అవుతుందా కాదా ఏంది కథ అని చెప్పి. సో అందుకే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు monetization అప్లై చేసుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోండి, ప్రీవియస్గా మీరు ఏదైనా వేరే ఛానల్స్ అవి ఉన్నాయా అని చెప్పేసి మీ పేరుతోని యాడ్సెన్స్ అకౌంట్ ఏమి ఉన్నాయో చెక్ చేసుకోండి. ఇంకొకటి నాకు తెలిసింది ఏంటంటే, ఇప్పుడు మీ రిలేటివ్స్ మీ ఇంట్లో ఎవరైనా ఒకవేళ మీ పేరుతో అవ్వకపోతే మీ ఇంట్లో వాళ్ళు ఎవరి పేరుతో అయినా యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసి మీ యూట్యూబ్ ఛానల్ని దానికి లింక్ చేసుకోవచ్చు, monetization అవుతుంది. అట్లా నాకైతే సక్సెస్ అయింది, monetization వరకు వెళ్ళింది. తర్వాత యాడ్సెన్స్ పిన్. సో ఇక్కడ ఇంకా మాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉండే, ఎందుకంటే మేము హైదరాబాద్లో ఇక్కడ ఉంటున్నాము, ఊర్లో పర్మనెంట్ అడ్రస్, ఆధార్ అడ్రస్లు అన్నీ ఏమో ఊర్లో ఉన్నాయి. ఎందుకంటే యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసినప్పుడు ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ ఇచ్చాము, బట్ నాకు యాడ్సెన్స్ పిన్ ఏమో ఈ మన నేనున్న ప్రజెంట్ ఉన్న అడ్రస్ కావాలని చెప్పి డౌట్ ఉండే, చాలా కన్ఫ్యూజన్. ఇప్పుడు దాంట్లో ఉన్న అడ్రస్ అది ఉంది, ఇప్పుడు మనం ఈ అడ్రస్ ఇస్తే కన్ఫ్యూజన్ అయ్యి వస్తుందా రాదా, మధ్యలో ఎక్కడైనా మిస్ అయిపోతుందేమో అని భయం ఉండే. కానీ మా ఊరి అడ్రస్సే ఇచ్చిన, ఊరు అడ్రస్ ఇస్తే అక్కడికి ఒక 15 డేస్లో అట్లా వెళ్ళింది, మన పిన్ వచ్చేసింది. పిన్ వచ్చిన తర్వాత అన్నయ్య అట్లా కాల్ చేసి ఇట్లా ఇది వచ్చిందని చెప్పి తీసుకొచ్చి ఇచ్చాడు, యాక్టివేషన్ చేశాను. సో ఇప్పటి వరకు ఓకే, monetization అయింది, youtube channel ఇట్లా మంచిగా రన్ అవుతుంది. బట్ తర్వాత నా ఆరోగ్యం బాగాలేక నేను వీడియో సరిగ్గా అప్లోడ్ చేయక ఛానల్ మొత్తం డౌన్ అయింది. ఆ monetization అయిపోయింది కదా, ఇంకేంది మనీ వస్తుందని అనుకుంటుండొచ్చు మీరు అందరూ. బట్ ఇంతవరకు నేను ఒక్క రూపాయి కూడా మన youtube నుంచి తీసుకుంది లేదు. యాక్చువల్గా ఒక $2 $3 అట్లా వచ్చిన తర్వాత ఇంకా నేను వీడియోస్ ఆరోగ్యం బాగాలేక డౌన్ అయిపోయింది ఛానల్ మొత్తం, గ్రాఫ్ డౌన్ అయిపోయింది. ఇంకా నేను ఇక అయిపోయింది, ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేకుండే యూట్యూబ్లో ఇది చేయాలని. బట్ నా హెల్త్ అప్డేట్స్ కోసము చాలామంది అడుగుతున్నారు, సో వాళ్ళ గురించి ఇట్లా పెడుతూ వచ్చాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆలోచిస్తున్నాను, ఈ monetization ఏమైనా మనకి యూజ్ఫుల్ అవుతుందేమో, మేబీ కొంచెమన్నా మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగలుగుతామేమో అని ట్రై చేస్తున్నాను, చూడాలి. సో మీకు అర్థమైంది కదా ఇది స్టోరీ నా మానిటైజేషన్ది. మీరు కూడా ఈ మిస్టేక్ చేయకండి, రిపీటెడ్గా మళ్ళీ అప్లై చేయొద్దు. ఒకటి ఇట్లా అయిన తర్వాత మీ ఛానల్తో మళ్ళీ వేరే YouTube AdSense accounts ఉన్నాయా లేవా అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఇంకోటి క్రియేట్ చేయండి. మల్టిపుల్ చేస్తే మాత్రం మీకు ప్రాబ్లం అవుద్ది. Thank you for your support. మీకు అందరికీ అర్థమైతే లైక్ చేయండి. ఇప్పటివరకు నా వీడియోని చూశారు కాబట్టి మీకు నచ్చే ఉంటుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. నేను మీ శ్రీనివాస్, బాయ్ బాయ్.